మీరు ధ్యాన జ్ఞాన ప్రచారం చేయాలనుకుంటే లక్షలాది మంది ఆదరిస్తున్న pmc ఛానల్తో భాగస్వాములు కండి. The PMC Trust. Google Pay, PhonePe number 8977009932.
Sakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వాళ్ళ జీవన శైలిని తెలుసుకుంటూ వస్తున్నాం. శాకాహార జీవనంతో ఎలాంటి జీవన విధానం ఉంటుంది, ఎలాంటి అద్భుతాలు వాళ్ళ జీవితాల్లో చూస్తారనే విషయాల్ని ఈ కార్యక్రమం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు ఒక అద్భుతమైన మహానుభావుడు, అంటే మహా అనుభవాలు కలిగిన ఒక విశిష్టమైన pyramid మాస్టర్ మనతో పాటు ఉన్నారు. వీరు దాదాపు 60 నుండి 70 సంవత్సరాల నుండి కలర్ థెరపీ, సన్ థెరపీ చేస్తూ ఉన్నారు. శాకాహారాన్ని ఎన్నో సంవత్సరాల నుండి ప్రచారం కూడా చేస్తూ ఉన్నారు. సో వారి ద్వారా ఈ శాకాహారం యొక్క విశిష్టతను, శాకాహారం ద్వారా కలర్ థెరపీ, ఆ కలర్స్ మన బాడీకి ఏం జరుగుతాయి అనే విషయాల్ని మనం తెలుసుకోబోతున్నాం. వారే senior pyramid master, sun therapist, colour therapist Pandu Rangarao గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం పాండురంగారావు గారు.
నమస్తే బాబు.
సార్, మీరు శాకాహారిగా ఎప్పుడు మారారు సార్?
నేను మెట్రికులేషన్ అయిపోయింది. చీరాలలో 11+1 ఆ రోజుల్లో, అంటే ఇప్పుడు 8 ఇంటర్ ఈక్వాలెంట్. అది చదువుతున్న రోజుల్లో బత్తాకాయలు, అరటికాయలు, పళ్ళు తింటే బాగా మెమరీ పవర్ బాగా వస్తుందని అరటికాయలు ఎక్కువ తిన్నాను. ఎక్కువ తినేలేక ఆకలి పోయింది. ఆకలి పోయింది ఏంటంటే అదని ఇదని ఇక్కడ రుద్దటం మొదలుపెట్టారు. ఇలా కాదని చెప్పి వన్ టౌన్ కొలిపాక ఆదినారాయణ శర్మ గారు ఉన్నారు. ఆయన ఎటువంటి వారంటే నెహ్రూ గారికి, ఇందిరాగాంధీకి స్పెషల్ డైటిస్ట్ అన్నమాట. వారు ఏది చెప్తే అదే తినేవారు నెహ్రూ గారు, ఇందిరాగాంధీ గారు. సోనియా గాంధీ వచ్చింది, ఆమె మాంసం తినడం మొదలుపెట్టింది. ఈయనకి అక్కడ తావు లేకుండా పోయింది, ఇక్కడికి విజయవాడ వచ్చేసారు. అప్పుడు నేను వెళ్ళానన్నమాట. వెళితే ఎర్ర సీసాలో 2 గంటలు పెడితే ఇది మందుగా అవుతుంది ఎండలో. ఆ నీళ్లు 2 చెంచాడు చెంచాడు తాగమన్నారు.
ఇంక అప్పటి నుంచి మీరు శాకాహారి అయిపోయారా?
బాగా అప్పటి నుంచి శాకాహారి, కంప్లీట్గా శాకాహారి.
కంప్లీట్‌గా శాకాహారి అయిపోయారు. దాదాపు 60, 70 సంవత్సరాలు కావస్తుంది ఇప్పుడు.
అవును
అప్పటి నుంచి టోటల్ శాకాహారియే.
అవును.
మరి ఈ శాకాహారం మాత్రమే తింటే మనకు కావాల్సిన విటమిన్సు, మినరల్స్ అందయి అని అందరు అంటున్నారు కదండీ!
అవునవును.
మరి మీరు ఇంత ఆరోగ్యంగా, హాయిగా ఎలా ఉండగలుగుతున్నారు శాకాహారం ద్వారా?
ముఖ్యంగా నేను వసుంధర సాక్షిలో కానీ, ఈనాడులో కానీ, ఆంధ్రజ్యోతిలో కానీ ఆరోగ్యాన్ని గురించినటువంటి ఎడిషన్స్ చదువుతుంటాను.
హ్మ్.
అందులో లండన్లో 10 లక్షల సంవత్సరాల నాడు అస్థిపంజరాలు భూమిలో బయటపడ్డాయి.
హ్మ్.
అస్థిపంజరాలు పక్కన 30 కిలోల బరువు కలిగిన కత్తులు, ఉక్కు కత్తులు ఉన్నాయి. 30 కిలోల బరువు కలిగిన ఉక్కు కత్తుల్ని మనం తిప్పాలంటే తిప్పగలమా?
హ్మ్.
వాళ్ళని వారియర్స్ అంటారని అంటారు.
హ్మ్.
అది నేను చదివాను.
హ్మ్.
వాళ్ళు ఒక్క అణువు కూడా నాన్ వెజ్తో తయారు కాలేదని తేల్చి చెప్పారు.
హ్మ్. కొన్ని సంవత్సరాల కిందనే అంత బరువున్నది తిప్పిన వాళ్ళందరూ శాకాహారులే.
వాళ్ళని వారియర్స్ అంటారు.
హ్మ్. చరిత్రలో విన్నాం. ఇప్పుడు మీరు బయటికి తీస్తున్నారు అవన్నీ.
అవును.
ఓకే.
నేను ముఖ్యంగా ఎక్కడున్నా కూడా ఆరోగ్య విషయాలే ఎక్కువగా చదువుతాను.
హ్మ్. రైట్.
పేపర్లు, ఏ న్యూస్ పేపర్లోనైనా అది
హ్మ్. ఇప్పుడు ఆరోగ్యానికి శాకాహారమే అవసరం అంటారా?
అవసరము. అవును.
హ్మ్. శాకాహారం వల్ల లాభాలేంటి సార్?
శాకాహారం వల్ల అన్నీ లాభాలే, ఒక లాభమని కాదు, అన్నీ లాభాలే.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ శాకాహారంలో కూడా 6 కూరగాయలు ఉన్నాయి, అవి తినకూడదు.
హ్మ్. హ్మ్.
ఎలాగంటే వంకాయ, బెండకాయ, దొండకాయ, పాలకూర, చిక్కుళ్ళు, మునక్కాళ్ళు, ఈ 6 తినకూడదు.
హ్మ్. ఆహా!
ఎలా తెలుసుకున్నానంటే సిజేరియన్ ఆపరేషన్ చేస్తారే, అవి కుట్లు నొప్పులుగా ఉన్నాయి ఒక ఆమెకి.
హ్మ్.
యాంటీబయాటిక్ బిళ్ళలు 3 సంవత్సరాలు తిన్నప్పుడు తగ్గుతున్నాయి, మానుకున్నప్పుడు మళ్ళీ వస్తున్నాయి. ఏం లేదమ్మా, ఈ కూరగాయలు మాత్రమే తిను. పొట్లకాయ, ఉసిరికాయ, బీరకాయ, దోసకాయ, సొరకాయ, నేతి బీరకాయ, పోతే తెల్లకాడల బచ్చల కూర, అది ఈ కూరలు తినమ్మా.
హ్మ్.
ఈ ఏంచిన శనగపప్పు, ఉల్లి పాయ ముక్కలు రెండు కలిపి నవ్వులుతూ ఉండని చెప్పాను. వారం రోజుల్లోనే నొప్పులు తగ్గిపోయినాయి.
హుహు.
అందువల్ల ఈ కూరలు చాలా శ్రేష్టమని నాకు అర్థమైంది.
సార్ మరి ఆ సమయంలో మీరు చెప్పినట్టు ఆ నొప్పులు, బాధలు తగ్గాలంటే మనం ప్రోటీన్స్ ఎక్కువ తినాలి. అది మాంసాహారంలో, గుడ్డులోనే వస్తది అని చెప్తున్నారు కదా మరి.
అది వాళ్ళు చదువుకున్నటువంటి చదువు, నేను అనుభవం పొంది చదువుతున్నాను.
హ్మ్. ఓకే.
నల్ల మినువులు అంటే పొట్టుతో ఉన్న మినువులు దోరగా వేయించితే స్వీట్ స్మెల్ వస్తుంది.
హ్మ్.
అప్పుడు దించి ఆరిన తర్వాత మిక్సీకి వేసి ఆ పొడిలో గుంటూరు మిర్చి,
హ్మ్. హ్మ్.
కొంచెం ఉప్పు, కొద్దిగా కారము, ఈ మిర్చి, పోతే ఈ ధనియాలు, జీలకర్ర దోరగా వేయించి మిక్సీకి వేసి మెత్తగా జల్లెడ బట్టి పొడి చేసి ఆ పొడి ఎంత తింటే అంత దేహంలో మనకు మంచిది.
హ్మ్. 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 హ్మ్.
పోతే ఇంకొకటి, కారం మాత్రం కొంచెం కొంచెం ఎడల్పుగా చేయాలి.
హ్మ్.
ఊర చేత్తో నలిపితే చాలు.
హ్మ్. హ్మ్.
నాలుకేమో కారం ఉందనుకుంటుంది, లోపల పంపిస్తుంది.
హ్మ్. హ్మ్.
కొంచెం ఎడల్పుగా ఉన్నందువల్ల అవి రక్తంలో చేరవు, విరోచనంలో బయటికి పోతుంది.
హ్మ్. హ్మ్. మరిప్పుడు ఇవన్నీ తింటే మనం మాంసాహారంలో వచ్చే ప్రోటీన్స్ ఏవైతే చెప్తున్నారో అవన్నీ ఇందులో వస్తాయంటారా మీరు చెప్పిన వాటిలో?
నల్ల మినుములు వేయించినటువంటి ఆ పచ్చడి కానీ పొడి కానీ తింటే భీమసేనుడికి వచ్చిన కండలు వస్తాయి.
హ్మ్.
ఎలాగంటే బరిసెతో పొడిస్తే మా బరిసె వంకర పోవాల్సిన కండలు తెగబడవు.
హ్మ్. హ్మ్.
ఎలా ఊహించారంటే అడవి పంది ఉంది, ఊరబంది బరిసె పొడిస్తే ఇద్దరి నుంచి ఆదరికి ఊర నిండిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడవి పంది బరిసె పోటు తగిలినా కూడా తప్పించుకొని ఉరికి వెళ్ళిపోతుంది అన్నమాట.
అంటే అంత శక్తి దీనివల్ల వస్తదంటారు మీరు.
అవును.
అంటే శాకాహారంలో మన దినుసుల్లోనే అన్నీ ఉన్నాయి.
అవును.
ఓకే.
ఇంకోటి, ముక్కు అంటే రెండు ముక్కులు అంటే నీరు కారుతున్నాయి.
హ్మ్. హ్మ్.
పొట్లకాయ ముక్కలను ఉల్లిపొరలాగా తీసి పచ్చి ముక్కలు తిని మంచినీళ్ళు తాగితే పొట్లకాయ ముక్కలు కడుపులో పడ్డ వెంటనే ఆ ముక్కులు వెంబటి నీరు కారటం తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. తగ్గిపోతది.
అన్ని దానాల కన్నా జ్ఞానదానం మిన్న. pmc నిరంతర మహాజ్ఞాన యజ్ఞానికి మీ వంతు సహకారం అందించండి. The PMC Trust, Google Pay, PhonePe number 8977009932.
ఇప్పుడు సరే అండి. మీరు చాలా అద్భుతమైన విషయాలు చెప్తున్నారు. శాకాహారంతో ఏదైనా, శాకాహార భోజనంతో ఏవైనా మీరు క్యూర్ చేసుకోవచ్చని చెప్తున్నారు కదా!
అవును అవును.
అయితే ఇప్పుడు ఎక్కువ మంది ఓవర్ డ్రైవింగ్ వల్ల, ఎక్కువ నిలబడడం వల్ల, కూర్చోవడం వల్ల బ్యాక్ పెయిను, నెక్ పెయిను వీటి మీద సఫర్ అయితున్నారండి. సో, దీనికి చాలామంది ఎగ్ తినండి, అందులో ఉన్న ముఖ్యంగా ఉన్న ఆ వైట్ తినండి అని చెప్తున్నారు. అలా గాకుండా ఆల్టర్‌నేట్ ఏముంది మనకు వెజిటేరియన్‌లో?
వాళ్ళు చదువుకున్న చదువు ప్రకారం వాళ్ళు చెప్తున్నారు, కానీ మా అనుభవం ప్రకారం మేము చెబుతున్నాము, ఈ నల్ల మినుముల చట్నీకి మించినటువంటి ప్రోటీను మాంసంలో ఎప్పటికీ దొరకదు.
హ్మ్. చెప్పండి. ఏమి నువ్వులు అవి?
నల్ల మినుములు, పొట్టుతో ఉన్న మినుములు.
పొట్టుతో ఉన్న మినుములు.
అవును అవును.
ఓకే. హ్మ్.
అదొకటి. పొట్టుతో ఉన్న పెసరపప్పు కూడా మంచిది.
పొట్టుతో ఉన్న పెసరు.
పెసరపప్పు చలవ చేస్తుంది, దేహం ఉక్కులాగా తయారవుతుంది.
హ్మ్.
కందిపప్పు వేడి చేస్తుంది. అందువల్లే పప్పు నెయ్యి తినేవాళ్ళ పొట్ట ఇంతలా ఉంటుంది.
ఓహ్! పప్పు నెయ్యి కలపద్దా?
కందిపప్పు కందిపప్పు తిననేకూడదు.
హ్మ్.
వాళ్ళు తిన్నా కూడా సొరకాయ ముక్కలు కందిపప్పు కన్నా ఎక్కువగా ఉడకబెట్టి దానిలో కలిపి తినొచ్చు.
హ్మ్. రైట్.
అది
సో, ఇప్పుడు మనం చెప్పిన వాటికి బ్యాక్ పెయిన్, స్పైన్ ఇష్యూ ఏదైనా ఇలాంటి వెజిటేరియన్ ద్వారా క్యూర్ చేసుకోవచ్చంటారు.
చేసుకోవచ్చు. కానీ బ్యాక్ పెయిన్ మాత్రం మసాజ్ ద్వారా తగ్గించుకోవటం మంచిది.
హ్మ్. రైట్.
అది.
వండర్‌ఫుల్. సూపర్ చెప్పారు. అంటే ఇప్పుడు డ్రైవింగ్ ద్వారా చాలామంది ఇప్పుడు మనం ఎక్కడ చూసినా, ఏం చదివినా disc bulges, disc location dislocate అవ్వడమే జరుగుతుంది.
<coughs> అవును అవును
సో, దానికి వెజిటేరియన్ ద్వారా, మసాజ్ ద్వారా క్యూర్ చేసుకోవచ్చు.
అవును
శాకాహారం అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
సార్, మీరు కలర్ థెరపిస్ట్ కదా! మరి ఇప్పుడు ఈ శాకాహారానికి, కలర్ థెరపీకి ఏమైనా సంబంధం ఉందంటారా?
సంబంధం ఉందని నాకు అనిపించింది.
హ్మ్.
ఎలాగంటే మొట్టమొదట మాంసం తినమన్నాను.
హ్మ్. ఓకే.
ఎంబీబీఎస్ డాక్టర్ల మీద నాకు మంచి గౌరవం ఉన్నది.
ఓకే.
ఆ మాంసం తింటే ఈ కలర్ థెరపీ పనిచేయటంలో
ఓకే.
దాన్ని తీసేయమన్నాను.
రైట్.
అది తీసేసిన తర్వాత సగం పనిచేసింది.
హ్మ్.
అప్పుడు కూరగాయలు అన్నీ తినమన్నాను.
హ్మ్.
కూరగాయల్లో కూడా బెండకాయ, దొండకాయ, వంకాయ అవి తింటే సగమే పనిచేస్తుంది.
హ్మ్.
అవి కూడా తీసేసాను.
హ్మ్.
పొట్లకాయ, బీరకాయ, ఉసిరికాయ, తెల్లగలిజేరు, వేయించిన శనగపప్పు, నల్ల మినుముల చట్నీ ఇవి మిగిలినవి.
హ్మ్. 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 రైట్. రైట్.
వీటితోటి పూర్తి ఆరోగ్యం వస్తుందని నాకు అర్థమైంది.
సార్, ఇప్పుడు కలర్ అన్నారు గదా! ఒక్కొక్క కలర్ ఒక్కొక్క ఆరోగ్యానికి ఉపయోగపడతది.
అవును.
ఇప్పుడు కూరగాయల్లో ఇప్పుడు క్యారెట్ అనేది ఒక ఆరెంజ్ కలరు. అంతే కదా సార్? టమాటో అనేది ఎరుపు రంగు.
రెడ్.
ఇప్పుడు చక్రాల్లో కూడా ఉన్న కలర్‌లవే. ఇప్పుడు అవి తినడం వల్ల స్పెసిఫిక్‌గా ఏం జరుగుతదంటారు? ఒక్కొక్క కలరు ఒక్కొక్క ఆరోగ్యానికి ఎలా ఉపయోగపడతదంటారు?
ఇప్పుడు క్యారెట్ అనేది చూపు వస్తుందంటారు, అది వట్టి మాటలు.
హ్మ్. హ్మ్.
చూపు రావాలంటే ఈ బ్లూ కిరణాలు, బ్లూ పేపరు నేను పెట్టాను కళ్ళకి 2 పొరలు పెట్టి 10 నిమిషాలు చూసి తీసేసి మళ్ళీ 10 నిమిషాలు చూస్తే వారం రోజుల్లోనే ప్రపంచంలో ఉన్న అందరి కళ్ళజోడు తీసేసి.
హ్మ్.
అయితే కూరగాయలే తినాలి, నేను చెప్పిన కూరగాయలు.
మీరు చెప్పిన కూరగాయలు తింటూ, మీరు చెప్పినట్టు ఇది యూజ్ చేసుకుంటే ఆరోగ్యంగా ఉండొచ్చన్నట్టు.
అవును,
ఇప్పుడు శాకాహారం అనేది సంపూర్ణ ఆరోగ్యానికి ఉపయోగపడతది.
ఉపయోగపడుతుంది.
రైట్. బ్లూ కలర్ అంటే కళ్ళకన్నారు.
అవును
అలా చెప్పండి ఇంకా ఏ ఆకుకూరలు ఇప్పుడు ఆకుకూరలంటే పచ్చగా ఉంటాయి కదా సార్.
అవును.
ఆ పచ్చ కలరు మన ఆకుకూరలు అంటే ఆ పచ్చ కలర్ మన శరీరానికి ఏమిస్తది?
అన్ని కూరల కన్నా కూడా తెల్లగలిజేరు కానీ ఎర్రగలిజేరు కానీ రెండు ఒకటేను.
హ్మ్.
అవి సర్వశ్రేష్టము. కిడ్నీలు ఎప్పటికీ చెడిపోవు.
ఓకే.
ఆ తర్వాత పొట్లకాయ, ఉసిరికాయ ఈ రెండు 2-3 స్థానాలు.
హ్మ్.
ఆ తర్వాత బీరకాయ, కాకరకాయ, దోసకాయ, నేతి బీరకాయ ఇవన్నీ తినచ్చు.
హ్మ్.
రైట్. సో, టోటల్‌గా శాకాహారిగా ఉండి మీరు ఇంత ఆరోగ్యంగా ఉన్నారు.
అవును.
అదే మీ అనుభవాన్ని పంచుతున్నారు.
అవును.
మరి ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగింది కదా సార్. ఇప్పుడు మరి అయినా కూడా జంతు హింసలు, జంతు బలులు ఆగట్లేదు. మాంసాహారమే ఎక్కువగా రుచి ప్లస్ అందులోనే ఉన్నాయి అంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
ఇప్పుడు మాంసాహారం తినేటువంటి వాళ్ళ యొక్క చెమట వాసన చూడండి, వాసన వస్తుంది.
హ్మ్. ఆ!
వారు ఎక్కువగా సెంటు రాసుకుంటారు.
హ్మ్.
పైన సెంటు రాసుకున్న లోపల వచ్చే దుర్వాసన పోదు కదా.
హ్మ్.
అంటే మనిషి బ్రతికుండగానే దేహము దుర్వాసన వస్తుంది అంటే బ్రతికుండగానే మానవ దేహము కుళ్ళిపోతుంది అని అర్థం.
హ్మ్. ఓహ్! అబ్బా! హ్మ్.
దాన్ని బట్టి మనం అది మంచిది కాదు అని చెప్పి అర్థం చేసుకోవాలి.
రైట్. రైట్. ఇంకా ఏం జరుగుతది సార్? జంతు మాంసం తీసుకోవడం వల్ల?
ఈ
ఒకటి దుర్వాసన. లోపల ఏం జరుగుతది?
లోపల అది జీర్ణం కాదు.
హ్మ్.
అమెరికాలో వారానికి ఒక రోజు మోషన్ అవుతుంది, అది మామూలేనని అంటాడు డాక్టర్.
హ్మ్.
3 నెలలకు ఒకసారి మోషన్ అయ్యేవాళ్ళు ఉన్నారు అక్కడ.
ఓహ్! అబ్బా! హ్మ్.
కారణం ఈ మాంసమే కారణం. వాళ్ళు మంచిది తాగరు, బ్రాంది తాగుతారు, మాంసం తింటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
పక్కన బ్రాంది పెట్టుకుంటారు, మాంసం తింటూ ఉంటారు.
హ్మ్. మన దగ్గర కూల్ డ్రింక్ వచ్చింది ఆ ప్లేస్‌లో. హ్మ్.
ఆ విధంగా మాంసం మంచిది కాదు అని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్. అది డైజెస్ట్ కాదు. లోపలనే ఉంటది.
అవును, 3 రోజుల వరకు అలాగే ఉంటుంది, డైజెస్ట్ కాకుండా.
ఓకే. హ్మ్. హ్మ్. మరి డైజెస్ట్ కానప్పుడు మళ్ళీ ఆకలేస్తుంది అంటారు కదా సార్ చాలామంది?
ఆకలేస్తుంది కొంతగా, పొట్టలు ఇంత లావుంటాయి, కొంతమంది పొట్ట లేకపోయినా కూడా అది జీర్ణము కాదు.
హ్మ్. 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 ఓకే.
ఆ మాట వాస్తవం. ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా ఆ మాట చెబుతున్నారు.
జీర్ణ వ్యవస్థ మీద డైరెక్ట్ ఎఫెక్ట్ పడతది.
అవును,
సో, ఇంకా నష్టాలు చెప్పండి సార్.
నష్టాలు ఇదే.
హ్మ్.
నాన్ వెజ్ వల్ల అన్నీ నష్టాలే,
హ్మ్.
శాకాహారం వల్ల అన్నీ లాభాలే.
హ్మ్.
అది
శాకాహారంలో కూడా సార్ ఈ వెల్లుల్లి తినొద్దంటారుగా?
ఆ వెల్లుల్లి తింటే మాంసం తినాలి అనే కోరిక తప్పకుండా కలుగుతుంది.
హ్మ్. ఓహో!
అందువల్ల వెల్లుల్లి నిషేధం.
శాకాహారులైనా అచ్చా! హుహు.
వెల్లుల్లి తింటే రక్తం పలచనవుతుందని చెప్తారు డాక్టర్లు. దానికి బదులుగా పొట్లకాయ తింటే ఆ వెల్లుల్లి మాదిరిగానే ఈ పొట్లకాయ కూడా రక్తాన్ని పలచనం చేస్తుంది, ఎముకలు స్ట్రాంగ్ చేస్తుంది.
హ్మ్. ఎముకలకు పొట్లకాయ బాగా యూజ్ అయితది.
అవును,
హ్మ్. సో, ఆకుకూరల్లో, కూరగాయల్లో మన ఆరోగ్యానికి కావాల్సినవి అన్నీ ఉన్నాయంటారు.
అన్నీ ఉన్నాయి.
సో, మరి ఈ జంతు బలుల వలన విశ్వానికి కలిగే అఘాతం ఏమిటంటారు సార్?
అఘాతం patriji గారి వల్ల నేను తెలుసుకున్నాను.
హ్మ్.
అవి శాపం పెడతాయి.
హ్మ్.
శాపం పెడితే ఇప్పుడు మనం దోమల్ని కొన్ని లక్షల దోమల్ని చంపుతున్నాం.
హ్మ్.
ఆ దోమలే కరోనాగా అవతారం ఎత్తి మనల్ని ప్రతీకారం తీర్చుకుంటున్నాయి.
Okay.
Action and reaction is equal in the universe అని చెప్పి ఒక సిద్ధాంతం ఉంది.
అవును.
మనం ఎన్ని ప్రాణులను చంపుతామో అన్ని ప్రాణులు కూడా మన మీద ఏ కచ్చ తీర్చుకుంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
అది తప్పదు.
రైట్.
అది ఇప్పుడు టీకాలు తయారు చేస్తున్నారు.
హ్మ్.
టీకాలు వేసే కొంది ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది, రెసిస్టెంట్ పవర్.
హ్మ్. హ్మ్.
అది తగ్గే కొంది కొత్త కొత్త రోగాలు వస్తూనే ఉంటాయి.
హ్మ్. రైట్.
టీకాలు అసలు వేయరాదు, టీకాలు కనిపెట్టరాదు.
హ్మ్. సో, దానికి బదులుగా మనం శాకాహారంతో ఎలా ఇమ్యూనిటీ పవర్ పెరగాలంటే ఏం తీసుకోవాలి?
ఆహారం ఈ పొట్లకాయ, ఉసిరికాయ, తెల్లగలిజేరు, ఎర్రగలిజేరు, తోటకూర, పొన్నగంటి కూర, ఈ కూరలు తినొచ్చు.
హ్మ్.
అది
వాటితో ఉంటది. కనీసం వారానికి ఎన్ని సార్లు ఉండాలి మన డైట్‌లో?
పొట్లకాయ, తెల్లగలిజేరు, ఈ ఉసిరికాయ ప్రతిరోజు తినొచ్చు.
ప్రతిరోజు కొద్ది కొద్దిగా.
కొద్ది కొద్ది మోతాదు కొద్ది కొద్దిగా తినొచ్చు.
మోతాదేమన్నా ఉంటదా? రైట్. ఓకే. హ్మ్.
పోతే ఒంగోలు జాతి ఆవుల పాలు సర్వశ్రేష్టం అన్నమాట.
ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్లే మార్గాన్ని సూచించే అద్భుతమైన కార్యక్రమాలను అందిస్తున్న pmc ఛానల్ కు మీ వంతు సహకారాన్ని అందించండి. The PMC Trust, Google Pay, PhonePe number 8977009932.
ఇప్పుడు మీరు చెప్పండి సార్, మీరు ఒక కలర్ థెరపిస్ట్‌గా మీరు ఏ థెరపీ పని చేయాలన్నా శాకాహారమే కావాలని మీరు అంటున్నారు. మీ పరిశోధన కూడా చేశానని చెప్తున్నారు.
అవునవును. అవునవును.
సో, మీ పరిశోధన ప్రకారంగా చెప్పండి సార్, శాకాహారం వల్ల శరీరానికి, మనస్సుకి, భావాలకి ఎలాంటి ఉపయోగాలు ఉంటాయంటారు?
అవును. ఇప్పుడు పొట్లకాయ, ఉసిరికాయ, తెల్లగలిజేరు, ఎర్రగలిజేరు ఆకుకూరలు తిన్నప్పుడు పొట్టలో ఏ గ్యాస్ ప్రాబ్లం లేకుండా హాయిగా ఉంటుంది పొట్ట.
ఓకే.
పొట్ట హాయిగా ఉన్నప్పుడు మాత్రమే బ్రెయిన్ బాగా ప్రశాంతంగా ఉంటుంది.
వావ్! హుహు. చాలా అద్భుతం.
పొట్టలో గ్యాస్ అయ్యి మంట పుట్టి బాధపడుతుంటే బ్రెయిన్ పనిచేయటం కష్టం.
పనిచేయదు. హ్మ్.
దాన్ని బట్టి మనం శాకాహారం గొప్పది అని చెప్పి అర్థం చేసుకోవాలి.
రైట్. ఇంకా ఏ ఏ సిస్టమ్స్ మీద బాగా పనిచేస్తది?
అన్ని సిస్టమ్స్ మీద
ఇప్పుడు డైజెషన్ సరిగా అయినప్పుడు ఎక్స్‌క్రీటరీ సిస్టమ్ బాగుంటది.
అవును అవును అవును.
బయటికెళ్ళిపోతూ ఉంటది ఎప్పటికప్పుడు. ఆ! తర్వాత సార్?
ఉదయం పూట టిఫిన్లు చేయరాదు.
హ్మ్.
పొట్లకాయ ముక్కలు 7 ముక్కలు, పచ్చి ముక్కలు 4 తిని, పైనాపిల్ రసము కేరళలో సముద్రపు కయల్లో పెరుగుతాయి.
హ్మ్. హ్మ్.
అవి మంచి సువాసన ఉంటాయి.
బాగా రుచి ఉంటాయి.
హ్మ్.
ఆ ముక్కలను ఆ పండును మాత్రమే తినాలి.
రైట్.
లంకల్లో పండిస్తారు, ఈ మదపాసన వస్తే అవి తినకూడదు, లాభం లేదు.
హ్మ్.
ఆ ముక్కలను తిని ఈ పొట్లకాయ ముక్కలను తిన్నట్లయితే పైనాపిల్ రసం జీర్ణం కావటం కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పొట్లకాయ ముక్కల్ని తిన్నందువల్ల ఆ పైనాపిల్ రసాన్ని బాగా జీర్ణం చేసి వెంటనే ఫ్రీ మోషన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. సో, వండర్‌ఫుల్ సార్. మంచి పాయింట్ చెప్పారు. మీరు సన్ థెరపిస్ట్ కూడా కదా! ఇప్పుడు శాకాహారము ద్వారా ఈ సన్‌లో వచ్చేది విటమిన్ డి అంటారు. అది మనం శాకాహారంలో కూడా వస్తదంటారా?
వస్తుంది తప్పకుండా.
ఏ ఏ దాంట్లో వస్తది?
ఆవు పాలలో వస్తుంది.
హ్మ్.
ఈ మూపురంలో సూర్యనాడి ఉంది.
హ్మ్.
ఆ ఎండలో ఉన్నటువంటి బంగారాన్ని గ్రహించి పాలలో కలుగుతుంది.
హ్మ్.
ఆ పాలలో అయినా కూడా మనం
హ్మ్. ఓన్లీ ఆవు పాలల్లనే కలుస్తది.
ఒంగోలు జాతి ఆవు పాలే అది.
హుహు.
అది జెర్సీ ఆవుల పాలు కానీ మజ్జిగ కానీ మంచిది కాదు.
ఓకే.
కొంతమంది గొప్పగా రాస్తారు జెర్సీ పాలు, జెర్సీ పెరుగు అని రాస్తారు.
హ్మ్.
అది అమాయకులు నమ్ముతారు, అది ఒట్టి మాట.
హ్మ్.
అమెరికాలో అడవిలో ఉండేటువంటి పందులు ఆవులకి రెంటికి సంక్రమణ చేసి ఆ పందుల వల్ల జన్మించినటువంటి జెర్సీ ఆవుల్ని మనకి వాళ్ళు సప్లై చేశారు.
హ్మ్. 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 హ్మ్.
అదేమంటే 30 లీటర్లు 20 లీటర్లు వస్తాయని మనం అనుకుంటున్నారు.
హ్మ్.
అదే అట్లనే చనిపోతున్నాయి.
సార్ మీరు చెప్పండి. శాకాహారము ద్వారా రకరకాల కలర్స్, అదే కలర్ థెరపీ అంటున్నారు కదా!
అవునవును.
ప్లస్ సన్ ఎనర్జీస్ కూడా వస్తాయన్నారు కదా! సో, దాని గురించి డీటెయిల్‌గా చెప్పండి.
ఇప్పుడు అన్ని రకాల కూరగాయలు కూడా ఎండ ద్వారానే పెరుగుతాయి, కాయలు కాయటం జరుగుతుంది. ఆకుకూరలు కూడా ఎండ ఉన్నప్పుడే పెరుగుతాయి. ఎండ లేకుండా బండ కింద ఉంటుంది చూడండి గడ్డి, అది తెల్లగా ఉంటుంది.
అవును.
ఎండ పడితే అది వల్లగా పచ్చగా పైరై పెరుగుతుంది.
పెరుగుతుంది. హ్మ్.
ఆ విధంగా ఎండ ద్వారా మాత్రమే సకల ప్రాణికోటి కూడా సన్ ఎనర్జీని తీసుకొని బ్రతకటం జరుగుతుంది.
శాకాహారం వల్ల మాత్రమే ఆ సన్ ఎనర్జీస్ మనకొస్తాయి అంటారు.
వస్తాయి. అవును.
తర్వాత రకరకాల కలర్స్, ఇప్పుడు బ్లూ కలర్ చెప్పారు. అలాగే గ్రీను, రెడ్డు డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి కదా! Rainbow colours. ఆ రెయిన్‌బో కలర్స్ ఏ ఏ దాని మీద దాని ద్వారా వస్తదంటారు?
అన్ని కూరగాయలు, టమాటాలు, క్యారెట్, బీట్రూటు, ఈ పొట్లకాయ, ఆకుకూరలు, వీటన్నిటి ద్వారా సన్ ఎనర్జీ వస్తుంది.
అన్నీ రెయిన్‌బో కలర్స్. హ్మ్. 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 ఓకే. ఆ కలర్ వచ్చేస్తదా మనలో?
వస్తుంది
ఇప్పుడు ఏది తింటున్నప్పుడు ఆ కలర్ మన లోపలికొస్తుందా సార్?
వస్తుంది.
హ్మ్.
సో అన్ని కలర్స్ మనకు కావాలి.
అవును.
ఇంకా చివరగా ఈ వ్యూవర్స్‌కి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
అందరూ కూడా ప్రపంచ మానవ సమాజము రోగరహిత మానవ సమాజంగా తీర్చిదిద్దాలి అంటే మనమందరం కూడా శాకాహారం మాత్రమే తినాలి. ఇది మనకు అర్థమైనటువంటి విషయము, ఒకరు చెప్పవలసిన అవసరం లేదు. శాకాహారం తిన్నప్పుడు పొట్టలో బాగుంటుంది, మాంసాహారం తిన్నప్పుడు అన్ని బాధలు ఉత్పన్నమవుతున్నాయి. మన దేహమే ఒక ల్యాబొరేటరీగా భావించి ఏది తింటే ఎలా మన పొట్టలో ఉంటుంది అనే దాన్ని మనకు మనమే, మన పొట్టే మనకు గురువు, ల్యాబొరేటరీ. దాన్ని స్టడీ చేస్తూ మనం తినాలి.
Wonderful sir. Sir, మీరు శాకాహార ప్రచారం కూడా చాలా నాళ్ళ నుండి చేస్తున్నారని విన్నాం. ఎప్పటి నుంచి శాకాహారము ప్రచారం చేస్తున్నారు?
సుమారు 65 ఏళ్ళ నుంచి చేస్తున్నాను బాబు.
Right sir. మరి అప్పుడు ఆ రోజుల్లో అంటే ఇప్పుడు ఈ 20, 30 సంవత్సరాల నుంచి అవగాహన వచ్చింది కదా! 60 ఏండ్ల కింద మీరు ఎలా చేయగలిగారు మరి? దానివల్ల ఏమైనా ఉపయోగం ఉండిందా? మారారా ఎవరైనా?
ఉంది, చాలామంది మారారు.
హ్మ్. ఎలా చేసేవారు మీ ప్రచారాలు?
నేను అప్పుడు మైకు కొన్నాను, కొంతకాలం మైకు లేకుండా నోటితోటి చెప్పాను, తర్వాత మైక్ కొని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అది
అచ్చా! ఎక్కడెక్కడ చేశారు?
నేను శాకాహారం తినమని చెప్తుంటే వెనిగండ్లలో గుంటూరుకి 8 కిలోమీటర్ల దూరంలో ముసలాళ్ళు అన్నారు, మా కోడలు మాకు మాంసాహారం పెట్టడం లేదు, ఈయనకి ఇల్లు అద్దెకి ఇవ్వబాకండ్రా అన్నారు.
హ్మ్. హ్మ్.
ఒక్క నెలలోనే 3 ఇళ్ళు మారాను.
హ్మ్.
అది జరిగింది.
హ్మ్. మరి తర్వాత ఆళ్ళేమన్నా మారారా?
వాడు మారినవాడు మారారు, మారినవాడు మారలేదు.
హ్మ్. మీకెందుకు మరి శాకాహారమే ప్రచారం చేయాలని మీకు 60 ఏండ్ల కింద ఎందుకు అనిపించింది సార్?
ఆరోగ్యం ఉన్నది కాబట్టి చేస్తున్నాం. నేను చెప్తున్నాను, మాంసాహారం వల్ల ఆరోగ్యం ఉన్నది అని మీరు మాకు తెలియజేయండి, నేను కూడా మాంసాహారం తింటాను.
హ్మ్. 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 హ్మ్.
మరి మాంసాహారం వల్ల ఆరోగ్యం లేనప్పుడు మీరెందుకు తినాలి, నేనెందుకు తినాలి అని చెప్పి క్వశ్చన్ వేస్తున్నాను.
హ్మ్. మీరే రివర్స్ క్వెషన్ అడిగారు.
అవును,
ఇప్పుడు 60 ఏండ్ల కింద అంటే మీరు దాదాపు 25 సంవత్సరాల యువకుడు అప్పుడు మీరు.
అవునవును, అవును.
అంతే కదా! మరి యువకుడుగా అందరూ జాబ్ చేయాలి, అద్భుతంగా సంపాదించాలనుకుంటారు కదా! మీరెందుకు ఇటువైపు వచ్చారు సార్?
ఆ భగవంతుడి నిర్ణయం ఆ విధంగా అయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
నేను ఇటువైపు వచ్చాను.
వండర్‌ఫుల్. ఇప్పటి వరకు మీరు ఎన్ని ఊళ్ళల్లో ఎన్ని వేల మందికి జ్ఞానం అందించారు?
నేను కర్ణాటకలో, ఆంధ్రాలో, తెలంగాణలో ఈ 3 రాష్ట్రాల్లో చెప్పాను.
హ్మ్.
అది చెప్తున్నాను.
ఇంకా చెప్తూనే ఉన్నారు. మీ భవిష్యత్తు ప్రణాళిక ఏంటి సార్?
ఈ శాకాహార ప్రచారము, ధ్యాన ప్రచారము, pyramid ప్రచారము, ఈ 3 చాలా ముఖ్యము భూమండలానికని అర్థమవుతుంది.
హ్మ్. సార్, patriji చెప్పిన ధ్యాన జగత్తు శాకాహార జగత్ ముఖ్యంగా ఈ శాకాహార జగత్తు ఎప్పటి వరకు రావచ్చు అంటారు?
అవును. భూమండలం ఉన్నంత వరకు ఇది సర్వశ్రేష్టం అని చెప్పి మనం తెలుసుకోవాలి.
రైట్. అందరూ శాకాహారులకు వస్తారా త్వరలో?
అవును, రావాలి, వచ్చి తీరతారు.
Okay, wonderful sir, thank you so much sir.
నమస్తే.
చాలా అద్భుతంగా మీరు 60 సంవత్సరాలు అంటే 25 సంవత్సరాల యువకుడిగా ఉండి ఈ ప్రచారం చేసి ఒక పొట్టనే ల్యాబొరేటరీ అనే పాయింట్ ఇవాళ అల్టిమేట్ సార్. ఇంత అద్భుతమైన విషయాలు చెప్పినందుకు thank you, thank you.
నమస్తే. నమస్తే.
So aged senior citizens అనం సార్ మేము, అడల్ట్ ఆఫ్ ఎక్సలెన్స్.
నమస్తే.
మీలాంటి వాళ్ళు మీ అనుభవ జ్ఞానం అందరికీ అందించాలి, ప్రపంచం అంతా అందించాలని మీరు ఇలాగే ప్రచారం చేయాలని కోరుకుంటూ thank you so much.
నమస్తే.
ఇదండి ఈనాటి శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమం. పాండురంగారావు గారు 25వ ఏట అంటే ఒక యువకుడుగా శాకాహారాన్ని తెలుసుకొని ప్రచారం చేస్తూ తన పొట్టని ఒక ల్యాబొరేటరీగా, ఏది తింటే ఏం జరుగుతుంది, ఏ రంగు లోపలికి వెళ్తే ఏం జరుగుతుంది అనే విషయాల్ని మనకు చాలా అద్భుతంగా తెలియజేశారు. తర్వాత ప్రతి కూరగాయల్లో సన్ ఎనర్జీ, మనం కూరగాయలు తింటూ ఆ కూరగాయలు తింటున్నప్పుడే సూర్యరశ్మిని ఎక్కువ తీసుకుంటాము అనే విషయాన్ని కూడా ఇవాళ అద్భుతంగా తెలుసుకున్నాం. మిత్రులారా, మన రెయిన్బో కలర్స్ అన్నీ కూడా శాకాహారంలోనే ఉంటాయి. కాబట్టి వారు చెప్పినట్టు వారి అనుభవ జ్ఞానాన్ని మనం విన్నందుకన్నా మనం ఇక నుంచి శాకాహారులుగా ఉందాం, శాకాహారం తిందాం, శాకాహారం ప్రచారం చేద్దాం, ఆనందంగా హాయిగా ప్రశాంతంగా జీవిద్దాం అని కోరుకుంటూ మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.
మీరు ధ్యాన జ్ఞాన ప్రచారం చేయాలనుకుంటే లక్షలాది మంది ఆదరిస్తున్న pmc ఛానల్తో భాగస్వాములు కండి. The PMC Trust. Google Pay, PhonePe number 8977009932.